అందరికీ నమస్కారం అండి ఈరోజు నర్సీపట్నం కాన్స్టిట్యూన్సీ నుంచి నాకు పౌరు సన్మానం చేయాలని చెప్పి పెద్దలు కోరారు సరే ఇవేళ ఎవరు ఊహించిన విధంగా మీ అందరికీ తెలుసు నాకు ఇరవై ఐదు సంవత్సరాల వయసులో శ్రీ నందమూరి తారక రామారావు గారి రాజకీయాల్లోకి పిలిచారు అప్పుడు నాకు ఇరవై ఐదు సంవత్సరాలు ఆ పెద్ద ఆయన దీవించి రాజకీయాల్లోకి పిలిచారు అప్పటి నుంచి ఇప్పటి వరకు నలభై రెండు సంవత్సరాలు మీ అందరి దయ వల్ల రాజకీయాల్లో అంచులంచిలుగా ఎదుగుతూ వచ్చా ఇందాక మన ఎంపీ గారు చెప్పినట్టు నాకు ఆ భగవంతుని దయ వల్ల ఎన్టీ రామారావు దయ వల్ల ఎవరికీరా నా దృష్టం పది సార్లు పోటీ చేశాను ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను ఒకసారి ఎంపీగా గెలిచాను ఐదు సార్లు మంత్రి చేశాను ఇది సాధారణంగా ఎవరికో కానీ అదృష్టం రాదు నాకు వచ్చిందంటే మీ నర్సీపట్నం నియోజకవర్గ ప్రజల తాలూకు ఆశీర్వాదం అని చెప్పి సందర్భం మనం చేస్తున్నాను నేను ఎన్ని జన్మలు ఎత్తినా మీ రుణం తీర్చుకోలేను నేను నాకు కావలసిన దండలో సాల్ కాదు మీ అభిమానం ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఏకదాటిగా రాజకీయం చేసిన వాళ్ళు అతి తక్కువగా ఉంటారు రాష్ట్రం మొత్తం మీద అటువంటి అవకాశం నాకు దొరికిందంటే అది మీ ఆశీర్వాదం కాదా మీరు పెట్టిన రాజకీయ భిక్ష కాదా దానికి నేను రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత నాకు లేదా అందుకే నేను గతంలో కూడా ఇవాళ నర్సీపట్నంలోకి ఒక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీలో అనేకమైన కార్యక్రమాలు చేస్తాం రాజకీయం జ్యోతిలో మారిపోయింది గెలుస్తూ ఉంటాం ఓడుతూ ఉంటాం కానీ రాజకీయాల్లో విలువలు మాత్రం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది మొన్న గత ప్రభుత్వంలో ఎందుకు సాఫ్ట్గా మాట్లాడతానంటే నేను వీళ్ళ కూర్చున్నాను చంద్రబాబు గారు నాకు నోటికి ప్లాస్టర్ ఇస్తారు మామూలు ఇంత ముందులాగా మాట్లాడడానికి నాకు అవకాశం లేదు అధ్యక్ష అంటే ఏమమ్మా అని అన్నారు అంటే ఆ కుర్చీతో విలువది రాజ్యాంగ బద్దమైనటువంటి కుర్చీ అది ఎవరికో కానీ అదృష్టం రాదు ఈ రాష్ట్రంలో అది కొద్ది మంది భారతి తంగి సత్యనారాయణ గారు ఇటువంటి పెద్దలు ఎంతోమంది ఆ కుర్చీలో కూర్చొని రూలింగ్ ఇచ్చారు ఇప్పుడు నాకు చంద్రబాబు నాయుడు కుర్చీలో కూర్చోబెట్టారు నా బాడీ లాంగ్వేజ్గా కుర్చీకి సరిపోతుంది నాకు అర్థం కదా అది బాధ నాకు ఇప్పుడు సరే పెద్దలు ఇచ్చారు నేను మొన్న అసెంబ్లీలో మాట్లాడుతూ మీరు చూసి ఉంటారు నాకు మీరు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చింది పదవి కాదు బాధ్యత ఆ బాధ్యతను పుజాల వేసుకొని నేను కా పనిచేస్తాను నష్టపోయిన రాష్ట్రాన్ని కాపాడుకుందాం మీరందరూ ఎంతో కష్టపడి దాని ఐదు సంవత్సరాలు ఈ పోలీసులు వీళ్ళందరూ ఎంత ఇబ్బంది పెట్టారు మీకు తెలుసు ఏ పోలీసులైతే గోడ దుంకిన అరెస్ట్ చేశారో అదే పోలీసులు నాకు సెల్యూట్ కొడతారు ఇది వాళ్ళ అది దేవుడు రాసిన స్ట్రిప్ట్ అదే దేవుడు రాసిన స్ట్రిప్ట్ అంటారు చూసారా అదే అంచేది మనం కూడా నేను మనం చేస్తాను ఇవాళ నామే చాలా బాధ్యత ఉంది అసెంబ్లీని రన్ చేయాలి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేని నేను కంట్రోల్ చేసుకుంటూ నడిపించాలి మరో పక్క నాకు జీవితాన్ని ఇచ్చిన మిమ్మల్ని అందరినీ కాపాడుకోవాలి అభివృద్ధి పదంగా ఇంత బాధ్యత నాకు ఉంది అందుకని మనం చేస్తాను నాకు భగవంతుడి వల్ల రమేష్ గారు నాకు తోడు దొరికేరే వేళ నిజంగా ఆ రోజు రమేష్ గారు నాకు ఫోన్ చేసి అనకాపల్లి ఎంపీ టికెట్ నాకు అన్నారు ఏం చేయమంటారు అన్నగారు నా పరిచయం ముందు నుంచి పరిచయం ఉంది నాకు అరేదారు లేదు బ్రదర్ రండి మీరు గెలుస్తారు గెలిపించుకుంటాం మేము కాకపోతే మీరు గెలిస్తే తర్వాత ఈ అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో మీరు ఇండస్ట్రిస్ట్ కాబట్టి రెండో మూడో ఒక ఇండస్ట్రీస్ పెట్టండి మా కుర్రోళ్ళకు ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పి అడిగారు అది ఆ రోజు మాటిచ్చారు ఇదే సెంట్రల్ గవర్నమెంట్లో అతను పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి నాకు తెలుసు డైరెక్ట్గా హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలని చెప్పి అడిగే శక్తియుక్తి ఉన్న వ్యక్తి రమేష్ గారు అంతేత వారు మేమందరం కలిసి ఇక్కడ మా టీం అంతా ఉంది తెలుగుదేశం పార్టీ టీం అంతా ఉంది మన కూడా జనసేన బీజేపీ తెలుగుదేశం కలిపి ఒక కూటమిగా ఏర్పడ్డాం మన కూడా పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో బ్రహ్మాండంగా మాట్లాడారు మీరు చూశారు కాలేజీలో అల్లరి చేసి కుర్రోడు ప్రిన్సిపాల్ అది ఎలాగ ఉంటుందో అలాగ ఉందని నన్ను నిజమే ఒక విధంగా అది కూడా కరెక్టే నేను ఒకటే మనం చేస్తాను రమేష్ గారు మేము మా జిల్లా తెలుగుదేశం పార్టీ టీము జనసేన బీజేపీ అందరం కలిసి మా బాధ్యత నిర్వహించి మీ ప్రా మా ప్రాంతాన్ని కాపాడుకుంటూ మీరు అందించినటువంటి సహకారానికి మీ రుణం తీర్చుకుంటామని కూడా ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తున్నాను నా ముందు చాలా సవాళ్ళు ఉన్నాయి గత ప్రభుత్వంలో ఎవరిని విమర్శించకూడదు నేను ఆ కుర్చీలు కూర్చున్నాను కాబట్టి గత ప్రభుత్వంలో ఎంతో నష్టం జరిగింది రాష్ట్రానికి మీరు రోజు పేపర్ చూస్తున్నారు టీవీ చూస్తున్నారు ఇప్పుడు ఆ నష్టాన్ని పూరించాలి మనం మళ్ళీ మీకు కావలసిన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళాలి అన్ని సవాళ్ళు ఇవ్వాలి మనం ఎంతో ఉన్నాయి అయినా పర్లే వీళ్ళంతా స్టేజ్ మీద ఉన్న నాయకులందరూ ఆశీర్వాదం ఉంది మీ తాలూకు ఆశీర్వాదం ఉంది నన్ను ఎవరు ఏమి చేయలేరు చేసి తీరుతాం ఏదో బాధపడి తెస్తాం చేద్దాం నేను ఇక్కడ ఉన్న నాయకులందరినీ కూడా పిలిచి నాకు దండలేసి సాల్వ కప్పవసరదు మీరు నాకు సభాపతిగా చాలా బాధ్యతలు ఉన్నాయి మీరు చాలామంది అనుకున్నారు అజన్నపాద్రి గారు సభాపతి అయిపోయారు మాకు అందుబాటులో ఉండరేమో అని నాకు అన్నిటికంటే ముఖ్యం నర్సీపట్నం నాకు ఈ గౌరవాన్ని ఇచ్చింది నర్సీపట్నం మీ రుణం తీసుకోవాల్సిన బాధ్యతలు ఇవాళ నా మీద ఉంది తర్వాత ఏమన్నా మిగతావన్నీ తర్వాతే ఇవన్నీ చూశారు నాకు కొంచెం బిజీగా ఉన్న షెడ్యూలే అసెంబ్లీ ఎంత కూడా నడిపించుకోవాలి నేను కష్టం బిజీ షెడ్యూలే నాకు అయినా మీరు ఏమీ అనుకోవసం లేదు నేను ప్రతి అసెంబ్లీ టైంలోనే విజయవాడలో ఉంటుంది తప్పించి మిగతా టైంలో అంతా ఇక్కడే ఉంటాను నేను నా తరపున నా పెద్ద కొడుకు విజయ్ రాజేష్ కూడా ఇక్కడ మన స్టేజ్ మీద ఉన్న మన నర్సీపట్నం నాయకులు చాలామంది ఉన్నారు వాళ్ళందరూ కూడా మీకు అందుబాటులో ఉంటారు నేను ఉండవసలే మీరు మా ఇంటికి ఎవరు వచ్చినా ఎప్పుడు వచ్చినా విజయ రాజేష్ ఉంటారు వాళ్ళు చెప్పండి వాళ్ళు నాతో టచ్లో ఉంటారు మీకు కావాల్సిన పని ప్రతి పని చేయడం కోసం మా కుటుంబం అంతా మీకు రుణపడి ఉంటుందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను ఇవాళ మనము చాలా ఛాలెంజ్లు ఉన్నాయి ఇంత జనసేన నాయకులు చెప్పారు తాండవ రమణాపల్లి ప్రభుత్వ ఆసుపత్రి కాలేజీలు టిట్కో ఇళ్ళు రంగులేసి ఖాళీ గుంచారు ఇప్పుడు మళ్ళీ నేను రంగులేయాల వేస్తా తప్పదు రంగులేస్తాం బాగు చేస్తాం మళ్ళీ వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాం రోడ్లన్నీ బొక్కలు పడిపోయాయి ఇప్పుడు ఆ బొక్కలన్నీ నేను వేసుకుంటూ వెళ్ళాలా చాలా పడి ఉంది అయినా కష్టపడదాం కష్టపడతా నాకు వయసులో ఈ వయసులో కూడా కష్టపడి ఈ ఐదు సంవత్సరాలు కష్టపడి మీరు అడిగిన కార్యక్రమాలు చేసి మీ అందరి తాలూకు రుణం తీసుకుంటారని చెప్పి నేను మనం చేస్తాను ఇవాళ కేవలం రమేష్ గారు నేను వచ్చింది ఏంటంటే మన ఎలక్షన్లో ఎన్ని ఇబ్బందులు పడ్డారో మీరు చూశారు ఐదు సంవత్సరాలు ఎన్ని కేసులు పెట్టారు మీరు చూశారు నా మీదే కాదు నాకు సపోర్ట్ చేసిన నాయకులు అందరి మీద కేసులు పెట్టారు దౌర్జన్యాన్ని చేశారు ఇంటికి వచ్చి గోడ దూకి మెడల మీద చేసి పోలీస్ జీప్ ఎక్కిచ్చారు నన్ను చూద్దాం ఏమిడి దిగవాలో ఏం చేయొచ్చు చూడండి చూస్తా ఇంకా చూస్తాడు ఇంకా చూస్తాడు ఏదేమైనా కక్ష సాధింపు కాదు మనకు కావాల్సింది ఆడేది కొట్టేడని మనం కొట్టడం కాదు మన లక్ష్యం ఒకటే మనల్ని ఏదేది కోరి జనం ఓటేసారో అది చేసి జనం తాలూకు రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఈవేళ మా అందరి మీద ఉంది అది తీరుస్తాం రేపు ఒకటో తారీఖు నుంచి ఫెన్షన్ ఏడు వేల రూపాయలు ఇస్తున్నాం తెలుసా మీకు తెలుసా అంచేది ఇక్కడ ఉన్న మన మండల నాయకుల్ని గ్రామ నాయకుల్ని కోరి తింటే మీరు ఇంట్లో పడుకోవడం కాదు ఆ ఫెన్షన్స్ దగ్గర ఇవ్వండి మీరు వెళ్ళి వాలంటీర్ వ్యవస్థ లేదు ఇప్పుడు ఇంటింటికి ఫెన్షన్స్ మనం కూడా ఇస్తారు ఒకటో తారీఖు నుంచి అంతే మీ మండల నాయకులు ఉన్నారు తెలుగుదేశం నాయకులు అందరూ ఉన్నారు ప్రతి పంచాయతీ నాయకులు ఉన్నారు మీరు దగ్గర ఉండే ఆ ఫెన్షన్ ఇవ్వండి అది మన బాధ్యత అంటే ఆడిస్తాడులే ఆఫీస్లో ఆడ ఇస్తాడులే మన ఇంట్లో కూర్చుందా కాదు అలాగే ఇవేళ వర్షాలు పడుతున్నాయి మనకి రైతులకు ఇత్తనాలు కావాలా రెండు రోజులని బట్టి ఇస్తాడుతున్నారా సరిపోయా సర్లేదా నేను మూడు రోజులకైతే మీకు ఫోన్ చేసి ఒకవేళ మీకు అందకపోతే నాకు ఫోన్ చేయమని చెప్పాను ఫోన్ చేశారా ఎవరన్నా నాకు ఎవరన్నా ఫోన్ చేశారా మరి అక్కడే బాధ్యత మీకు మీ మండలంలో విత్తనాలు జరగకపోతే నేను విజయవాడలో ఉంటాను నాకు ఫోన్ చేసి చెప్పన్నా మరి మీరు చెప్పకపోతే అందే అనుకుంటాను కదా నేను అయ్యా పోతు ఒకడే పోతాం మొయ్యాలా మీరు మొయ్యిరా నొయ్యవలసిన బాధ్యత మీకు లేదా నేను చెప్పాను క్లియర్గా విత్తనాలు అందకపోతే చెప్పండి నేను మాట్లాడతాను అని ఆ బాధ్యత మీరు చెయ్యండి నేను ఒకడే మొయ్యాలండి కష్టం కదా అంతే సోదరులరా మీ అందరినీ కోరుకున్నాను ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారంగా అన్ని కార్యక్రమాలు చేస్తారు చంద్రబాబు గారు మాట ఇచ్చారు చేస్తారు ఎన్ని ఇబ్బందులు ఉన్నా రోజు పేపర్లో చూస్తారు ఎన్ని ఇంపతిలో ఎక్కడ చూసినా అప్పులు వడ్డీలు అయినా సరే ఇచ్చిన మాట తప్పకుండా ముందుకు వెళ్దామని చెప్పి మేము ప్రయత్నం చేస్తున్నాం చేస్తాం మాట నిలబెట్టుకుంటాం దాంట్లో అనుమానమే లేదు ప్రజలు కూడా సహకరించండి మీకు కావలసిన కార్యక్రమాలు ఏంటో ముందు కాగితం మీద రాస్తే ఇవాళ సభాపతిగా నేను ఉన్నాను ఆ కుర్చీలో కూర్చుంటాను అసెంబ్లీలో మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ సభలో ఉంటారు నేను ఏ మంత్రికి ఫోన్ చేసి నాకు ఇది కావాలంటే ఇవ్వరా ఏ మంత్రికి ఫోన్ చేసి నా నియోజకవర్గానికి డబ్బులు కావాలంటే ఎవరు ఇస్తారు కానీ మీరు కావాల్సింది ఏంటంటే మీకు ఏం కావాలి ఆ గ్రామానికి ఏం కావాలి అది అది ఐడెంటిఫై చేసి ఎస్టిమేట్ చేసి రెడీగా ఉంటే అవి రమేష్ గారు మీ అంతా మాట్లాడుకొని ఈ జిల్లా మండలపాతి పెద్దలతో మాట్లాడుకొని అవన్నీ నెరవేరుస్తానని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను అంటే ఇక్కడ ఉన్న నాయకులు అందరినీ కూరదేంటే గ్రామానికి నాయకులు ఉన్నారు మండలానికి నాయకులు ఉన్నారు నియోజకవర్గానికి నాయకులు ఉన్నారు మున్సిపాలిటీకి నాయకులు ఉన్నారు మీరందరూ కూడా ఏదో గెలుస్తాం కాబట్టి అయిపోయింది అనుకోకుండా ప్రజలు ఎన్ని ఆశలు పెట్టుకొని మనకు ఓటేసారు దృష్టిలో పెట్టుకొని ప్రతి విషయం నా దృష్టి తీసి రండి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి మీకు అందించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను ఇక్కడ విజయకుమార్ గారు ఎలమంచి పోటీ చేసి గెలిచారు మన జనసేన పార్టీ నుంచి ఇక్కడ రమే ఇది మన విశాఖపట్నం వెలగపూడి గారు వెళ్ళారా వెలగపూడి గారు నాలుగోసారి ఎమ్మెల్యే మొన్న విశాఖపట్నంలో ఎంత మెజారిటీ తీసా డెబ్బై వేలు విశాఖపట్నం టౌన్లో నాలుగోసారి ఎమ్మెల్యే అటువంటి మంచి నాయకులు నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తులు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు చోడవారు రాజుగారు బాబు రాజుగారు మీరు చోడవారు రాజుగారు ఇప్పుడు నా మీరు కూడా నాలుగోసారి ఎమ్మెల్యే నాలుగు సార్లు పోటీ చేశారు మూడు సార్లు గెలిచారు నా శిష్యుడే మీరందరం కూడా పనిచేయాలని తపన ఉన్న వాళ్ళని అవి నాలుగు విషయాలు మీకు చెప్పి నాకు చాలా బాధ్యత ఉంది నేను అసెంబ్లీలో క్లియర్ చెప్పాను ఇది నాకు పదవి కాదు నాకు బాధ్యత చంద్రబాబు గారు నాకు బాధ్యత ఇచ్చారు ఎమ్మెల్యేలు అందరూ నాకు బాధ్యత ఇచ్చారు నేను నెరవేరుస్తాను మీకు ఇచ్చిన మాట ప్రకారంగా కార్యక్రమం చేయడానికి నేను ప్రయత్నిస్తాను అది సహకరించమని అడగడానికి అలాగే ఈ సన్మానం చేస్తున్నారు కాబట్టి రమేష్ గారు నేను కలిపి మొన్న ఎంతో కష్టపడి ఉంచింటికి తిరిగి మమ్మల్నిద్దరిని గెలిపించారు గెలిపించిన వాళ్ళు అందరికీ కూడా పాదాభివందనం చేద్దామని ఉద్దేశంతోటి కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాను మరి మా అంతా చేశారు పెద్దలంతా చేశారు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ